ఏపీ చిన్న సీఎం పవన్ సార్ మంచిగానే కానత్తున్నాడు టీవీలో గాని, తెలంగాణ చిన్న సీఎం భట్టి సార్ అయితే ఈ నడుమగా ఆనత్తనే లేడేంది అని మస్తుగా మాట్లాడుకుంటున్నారు బయట. మరి గా ముచ్చట్లు గిట్లు ఇన్నడో లేకపోతే ఏందో గాని ఇయాలనైతే చెరువుల మీద మాట్లాడిండు చిన్న సీఎం భట్టి సారు. ఇక మరి పురాగా ఏం మాట్లాడిడో చూసిరా పోరి. రాష్ట్ర సర్కార్ చేసే పనుల మీద ఎట్లా పడితే అట్లా మాట్లాడుతున్నారు, కావాలని లొల్లులు పెడుతున్నారు, ఉన్నాయి లేని అన్ని చెప్పుకుంటే జనాలను ఆగం చేస్తున్నారు ప్రతిపక్ష పోళ్ళు అని గరమైండు చిన్న సీఎం భట్టి సారు. 2014 దాకా హైదరాబాద్ల చెరువులు ఎట్లున్నాయి, అటెన్కాల కారు పార్టీ సర్కార్ వచ్చినప్పటికెంచి అధికారం పోయేదాకా 2023 దాకా ఎట్లున్నాయి అని పెద్ద టీవీల బొమ్మలేసి మరీ చూపెట్టిండు భట్టి సారు.
ఫర్ ఎగ్జాంపుల్ 2014లో ఇక్కడ లేక్ లైవ్లో ఉంది. 2023కి వచ్చే వరకు అన్ని కన్స్ట్రక్షన్ బిల్డింగ్స్ అన్నీ వచ్చేసింది దాంట్లో. సేమ్ వే నెక్స్ట్ రంగారెడ్డి జిల్లా మండల్ రాజేంద్ర నగర్ బుద్వేల్ 2014లో లేక్ అంతా కనిపిస్తాం. It's a satellite image, మనం ఎవరు డిజైన్ చేసి వచ్చింది కాదు, యాక్చువల్ ఇమేజ్. 2023కి వచ్చే వరకల్లా అయిపోయింది. మల్కాజ్గిరి మండల్ ఉప్పల్ విలేజ్ ఉప్పల్ బగాయత్ ఇక్కడికి వచ్చేవరకు 2014లో లైవ్లో ఉంది. 2023కి వచ్చేవరకల్లా అంత అయిపోయింది, జస్ట్ కింద కెనాల్ లాగా మిగిలిపోయింది. మేడ్చల్ మల్కాజ్గిరి మండల్ బాచుపల్లి విలేజ్ బాచుపల్లి 2014 లైవ్లో ఉంది, 23 కల్లా ఏం లేదా. Next village Mallapur Medchal Malkajgiri district mandal Uppal 2014లో ఏం కన్స్ట్రక్షన్ ఏం లేదు దాంట్లో. 2023కి వచ్చే వరకు అసలు మొత్తం లేఅవుటే వచ్చేసింది, కన్స్ట్రక్షన్ లేఅవుట్. ఇది చూడండి, రంగారెడ్డి జిల్లా మండల్ బాలాపూర్ విలేజ్ మామిడిపల్లి 2014లో లేక్ ఉంది, 23 కల్లా వచ్చి మంచి బ్యూటిఫుల్ లేఅవుట్ ఉంది. సేమ్ వే మండల్ గండిపేట్ పేరం చెరువు 2014లో లైవ్ ఉంది చెరువు, 23 కల్లా ఏం లేదా. Village Mallapur Medchal Malkajgiri district mandal Uppal 2014లో ఏం కన్స్ట్రక్షన్ ఏం లేదు దాంట్లో. 2023కి వచ్చే వరకు అసలు మొత్తం లేఅవుటే వచ్చేసింది. ఇది చూడండి, రంగారెడ్డి జిల్లా మండల్ బాలాపూర్ విలేజ్ మామిడిపల్లి 2014లో లేక్ ఉంది, 23 కల్లా వచ్చి మంచి బ్యూటిఫుల్ లేఅవుట్ ఉంది. మండల్ గండిపేట్ పేరం చెరువు 2014లో లైవ్ ఉంది చెరువు, 23 కల్లా ఏం లేదా. Same way Shaikpet mandal Shaikpet village 2014, 2023.
Hyderabad ఈ కొసకెంచి షురూ చేస్తే ఆ కొస దాకా గానొచ్చిన చెరువులన్నింటినీ కబ్జా చేసిర్రు, అక్రమ కట్టడాలు కట్టిర్రు అని గిట్ల చూపెట్టిండు బట్టి సారు. ఇక హైదరాబాద్ అంటేనే లేక్స్, రాక్స్, పార్క్స్ అని చెప్పుకొచ్చిండు బట్టి సారు.
హైదరాబాద్ నగరంలోనే మనందరికి గుర్తొచ్చేది రాక్స్, లేక్స్ అండ్ పార్క్స్. కాలక్రమేణా రకరకాల పరిస్థితుల్లో రాక్స్ చాలా కనపడకుండా దూరం అయిపోతున్న పరిస్థితి కూడా చూస్తున్నాం. లేక్స్ సంబంధించి కూడా కాలక్రమేణా మాయమవుతూ నగరానికి పెద్ద పెను ప్రమాదంగా మారినటువంటి పరిస్థితులు మనం ఈ మధ్య మనం చూస్తూ ఉన్నాం.
గట్ల గుట్టలు చెరువులతోటున్న హైదరాబాదు గిప్పుడు నాశనమైంది అని అంటున్నాడు బట్టి సారు. ఇక మూసి ముచ్చట మీద కూడా ఇగో గిట్ల మాట్లాడుకొచ్చిండు.
అసలు హైదరాబాద్ నగరానికి ఒక మణిహారంగా ఉండేటువంటి మూసీ నదిని మనం ఏ రకంగా రిజర్వేషన్ చేసుకుని భవిష్యత్తుకి ఇస్తే బాగుంటుంది అనేటువంటి ఆలోచన. ఇందులో ఎవరికి వ్యక్తిగతమైన ఎజెండా లేదు, అంతిమంగా సమాజానికి అందించాలనేటువంటి ఆలోచన తప్ప ఏం లేదు.
అచ్చే తరం కోసమేనట గీ మూసీ కార్యం. మరిగా చూడాలే బట్టి సారు మాటలిన్న ప్రతిపక్ష పోలు ఏమంటారో, 2014కు ముంగట మీ సర్కార్ల చెరువులు కబ్జాలు కాలేవా అని అడుగుతారో, మరి లేకపోతే గిప్పుడు గదంత ఎందుకని ఊకుంటారో గాని మూసీ మీదనైతే తగ్గమంటే తగ్గమనే అంటున్నారు అధికార ప్రతిపక్ష పార్టోళ్ళు.